Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. యాక్చువల్ నిన్న నేను వ్లాగ్స్ పెట్టలేదు, నిన్న మొన్న కూడా పెట్టినట్లేదు. యాక్చువల్గా కొంచెం బిజీగా ఉన్నాను. ఈరోజు మళ్ళీ చిన్న చిన్న పనులు మొదలు, అంటే బిజీగా అంటే బయట పనులతో బిజీగా ఉన్నాను, ఇంట్లో పనులు ఏం లేవు అనమాట. సో చిన్నగా బ్లడ్ వర్క్ ఏదో ఉంటే వెళ్ళొచ్చాను, అది కూడా పెట్టినట్టున్నాను వీడియోలో. సో దాని తర్వాత కొంచెం నీరసంగా ఉంది నాకు. సో ఈరోజు అయితే రికవర్ అయ్యాను. సో ఇల్లు క్లీనింగ్ మొదలుపెట్టాను అనమాట. రెండు రోజుల నుంచి ఏం సరిగ్గా చేయట్లేదు. ఈవేళ మార్నింగే లేచి నీట్గా కిచెన్ అయితే చాలా క్లీన్ చేశాను. మీకు చూపిస్తాను ఎలా క్లీన్ చేశాను. చాలా క్లీన్ చేస్తాను, కానీ ఇంకా చేస్తాను, అంటే బాగా డీప్ క్లీనింగ్ చేస్తున్నాను అనమాట ఈరోజు. సో అది ఈవేళ డే అయితే అలా స్టార్ట్ అయ్యింది. ఇంట్లో ఎవ్వరూ లేరు, నేను ఒక్కదానే ఉన్నాను. ప్రణవ్ వర్క్ వెళ్ళిపోయాడు, నవ్య ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళింది, వెంకట్ బయట ఏదో పని ఉందని వెళ్ళారు. సో అలాంటి టైంలోనే నేను మాపింగ్, క్లీనింగ్, ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవడం, ఫ్రిడ్జ్లో అక్కర్లేని తీసేయడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే డిస్టర్బ్ చేయకుండా ఉంటారు కదా. లేదనుకోండి ఇది ఏదో పని చేస్తూ ఉంటాను, పక్క నుంచి అది కావాలి ఇది కావాలి, సో నాకు డైవర్ట్ అయిపోతుంటాను. సో జరిగే పని హాఫ్ అన్ అవర్లో చేయాల్సిన పని టూ అవర్స్ పడుతుంది అందరూ ఉంటే. సో అందు గురించి నేను ఎప్పుడు కూడా ఎవరు లేనప్పుడు పని చేసుకుంటాను. సో తొందరగా అయిపోతుంది, వాళ్ళకు కూడా చిరాకు రాదు, వాళ్ళు ఎదురుగుండా అటు ఇటు తిరిగి విసిగిచ్చినట్టు కూడా ఉండదు కదా. సో వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది, చూడండి ఎండ్ వరకు. మీకు కిచెన్ అయితే అలా అలా చూపించేస్తాను. నేను మార్నింగే రైస్ కుక్ చేశాను, ఎందుకంటే పులిహోర చేద్దామని చెప్పి. పులిహోర చేయటం అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్నామన్నమాట నేను వెంకట్ ఇద్దరు కూడా. అయిపోయింది, ఇంకా నేను వీడియో తీయలేదు. కౌంటర్ అయితే చూసారు కదా, చాలా క్లీన్ చేశాను నేను. వెజిటేబుల్స్ అయితే వండుకోవాల్సినవి తీసి బయట పెట్టి ఉంచాను. తర్వాత సింక్ ఇవన్నీ బాగా డీప్ క్లీన్ చేశాను ఈరోజు. మామూలుగా అయితే పై పైన అలా అలా తోమేస్తాను, ఈరోజు మాత్రం మొత్తం చాలా క్లీన్ చేశాను అనమాట. అక్కర్లేని సామాన్లు కూడా కొన్ని తీసాను. ఇంకా మైక్రోవేవ్ ఒకటి క్లీన్ చేయాలి, డీప్ క్లీనింగ్ చేయాలి మైక్రోవేవ్ను. తర్వాత నేను అక్కర్లేని సామాన్లు ఏం చేశానంటే కొన్ని డైలీ యూస్ చేయనివి అలాంటివన్నీ డిష్ వాషర్లో పెట్టేసా, అప్పుడప్పుడు తీసుకుంటాను అనమాట, ప్లాస్టిక్ బాక్సులు అలాంటివి. కౌంటర్ మీద ఓన్లీ టమాటో చట్నీ ఉంచాను. తర్వాత మా ఫ్రెండ్స్ ఒకళ్ళు ఈవేళే మాకు వెజిటేబుల్స్ పంపించారనమాట, వంకాయలు పంపించారు. ఈ వంకాయలు చేసుకోవాలి, ఫ్రెష్గా ఉన్నప్పుడే చేసుకుందానికి ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, ఎందుకంటే అవి చట్నీ అలా కోసి పంపించను అనమాట. సో అందుకోసమని ఫ్రిడ్జ్లో పెట్టకుండా అలా వండేసుకుంటాము. నేనైతే ఈరోజు ముక్కల పులుసు చేస్తున్నాను. అందులోకి ఒకే ఒక వంకాయ తీసుకున్నా, రేపు చేస్తాను వంకాయ కర్రీ. సో ఈవేళ అయితే ముక్కల పులుసు చేస్తున్నాను. నా బటర్ స్క్వాష్ అంటారు వీటిని. తర్వాత అది వేసి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. తర్వాత ఇవి వచ్చి మిక్స్డ్ వెజిటేబుల్స్, ఇవి సలాడ్ అనమాట. వెజిటేబుల్ సలాడ్ తీసుకుంది నవ్య, మిగిలిపోయాయి. దాంతో నేను కిచడీ చేసుకుందామని అనుకుంటున్నాను, కొంచెం పెసరపప్పు వేసుకుని, చాలా బాగుంటుంది. ఇంక ఇవేం కట్ చేయను అనమాట, వెజిటేబుల్స్ని డైరెక్ట్గా వేసేస్తాను కుక్కర్లో, పేస్ట్ అయిపోతాయి అవి. సో మెత్తగా వండేస్తాను అనమాట. సో చాలా బాగుంటుంది. సో కిచెన్ అయితే ఇలా ఉంది, స్టవ్ అయితే ఇలా ఉంది. స్టవ్ కూడా పెద్దగా క్లీన్ చేయాల్సింది కూడా ఏం లేదు. ఇది వచ్చేసి టమాటో పేస్ట్ అనమాట. మొన్న పులి పులిహోర చేసి పెట్టుకున్నాను నేను నిన్న. సో అది నేను ఇప్పుడు పులుసులో కూడా వాడుకుంటాను.
ఇంకా టేబుల్ అయితే ఇలా ఉంది. ఇవన్నీ ఏంటంటే చిప్స్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, సగం సగం తినేసి ఇంకా చాలే అని అనుకున్నాం అనమాట. అవన్నీ నేను ఏం చేస్తానంటే నేను బయట వేస్తాను. బయట వేస్తే ఏమైనా తింటాయి కదా, సో అందు గురించి నేను డస్ట్బిన్లో వేయకుండా పక్కన పెట్టి ఉంచుతారు. మా పిల్లలు కూడా ఎప్పుడు డస్ట్బిన్లో వేయరు ఫుడ్ ఏది కూడా. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తాను అనవసరంగా వేస్ట్ చేయొద్దు, కావాలంటే బయట వేస్తే ఏవో ఒకటి తింటాయి పురుగులు ఏవో ఒకటి అని చెప్పి. సో అందు గురించి అని చెప్పి అవి ఇంకా వేయలేదు. ఇంకా ఈరోజు మాపింగ్ ఉంది, క్లీనింగ్ ఉంది, చాలా ఉందన్నమాట. ఈలోపు నేను ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటున్నాను, డస్ట్బిన్లో వేయవలసినవన్నీ తీసుకెళ్ళి వేసేస్తున్నాను. ఏదో అలా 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 మొత్తానికి స్టార్ట్ చేశాను అనమాట. లేకపోతే లేజీగా ఉంటుంది డే. వాళ్ళు వచ్చేటప్పటికి నేను క్లీన్ చేసేసుకోవాలి, లేజీగా ఉండకూడదు, అది త్వరగా అయిపోతుంది పని. సో ఇప్పుడు నేను ఏంటంటే మామూలుగా అయితే కూర్చునేదాన్నే, కానీ ఇంక వాళ్ళు వచ్చేటప్పటికి చేసేయాలనే ఉద్దేశంలో నేను ఇంకా కూర్చోకుండా చేసేస్తున్నాను అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ వచ్చేసి మా అబ్బాయికి ఇచ్చేసానులేండి, కంప్లీట్గా మా అబ్బాయి తీసేసుకున్నాడు. అక్కడే స్టడీస్ అనమాట, అక్కడే కూర్చొని చదువుకుంటూ ఉంటాడు. సో దాంతో ఇంక డైనింగ్ టేబుల్ మీద పెద్దగా నేనేమి యూజ్ చేయట్లేదు అసలు. వాడే అక్కడ యూజ్ చేసుకుంటాడు, వాడే తింటాడు, వాడే చదువుకుంటాడు, అన్నీ అక్కడే అనమాట. సో ఇంక నేను యూజ్ చేయట్లేదు. అయినా మేము పెద్దగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తినము, చేత్తో పట్టుకుని తినేస్తాము. అది అలవాటైపోయింది, బాగా అలవాటైపోయింది మాకు, అది కంఫర్ట్. ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం డైనింగ్ టేబుల్ మీద పెడతామన్నమాట. మరి వాళ్ళకి ఇంట్లో డైనింగ్ టేబుల్ అలవాటు ఉంటే చేత్తో పట్టుకుని తింటే వాళ్ళకి కష్టంగా ఉంటుంది కదా. సో మేమేమో స్లోగా తింటూ ఉంటాం. సో టేబుల్ దగ్గర అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తిన్న ఫీలింగ్ వస్తుంది నాకు ఎందుకో కానీ. సో ఈ చిప్స్ అన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు బయట వేసేస్తున్నాను. ఇలా డెక్ ఉంటుందన్నమాట మాకు, బ్యాక్ హాల్ పక్క నుంచి ఇలాగ డోర్ ఉంటుంది. ఈ డోర్ నుంచి బయటకు వెళ్తే బాల్కనీ లాగా ఉంటుంది. దాంట్లో నుంచి కిందకి పై వెనకాల చెట్లు ఉన్నాయి, గమనించారో లేదో, వెనకాల చూడండి చెట్లు ఉన్నాయి. అందులో నుంచి మాకు రకూన్స్ అని పిల్లులు చాలా వస్తాయి, ర్యాబిట్స్ ఇంకా ఏవో వస్తుంటాయి. సో నేను అక్కడ అక్కర్లేని వెజిటేబుల్స్ ఏమైనా పాడైపోయే వెజిటేబుల్స్, క్యారెట్స్ ఏమైనా పాడైపోయినవి అలాంటివి ఏమైనా ఉంటే అక్కడ వేసేస్తాను, ర్యాబిట్స్ వస్తాయి. లేదంటే ఇదిగో ఇలా వేసేస్తాను చిప్స్ అలాంటివి ఏమైనా ఉంటే వేసేస్తాను. వేసేస్తే చక్కగా యానిమల్స్ ఏమైనా వచ్చి తింటాయన్నమాట. అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకు చెప్పండి, ఫుడ్ ఎప్పుడూ వేస్ట్ చేయకూడదు ఫుడ్ని. అందు గురించి మేము ఇలా వేస్తూ ఉంటాను. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అలవాటు అది. వెంకటైనా సరే బ్రెడ్ కానీ ఏదైనా నిల్వైపోయింది అనుకోండి, మేము అటు నుంచి వేసేస్తాం అనమాట. సో ఏవో ఒకటి తింటాయి. సో ఇప్పుడు నేనేం చేయాలంటే మాపింగ్ చేసుకోవాలి. నా దగ్గర ఎలక్ట్రానిక్ది ఉంది, లైక్ మాపింగ్ చేసుకునేది, అది వ్యాక్యూమ్ క్లీనర్ లాగే ఉంటుంది. అది అది ఎలా ఉంటుందంటే సూపర్ ఉంటుందన్నమాట. డీప్ క్లీన్ చేసేస్తుంది, ఒక వైపు నుంచి వాటర్ వదులుతుంది, ఇంకో వైపు నుంచి వాటర్ తీసుకుంటుంది, అదే మాపింగ్ చేస్తుంది, అదే డ్రై చేసేస్తుంది నేల. కానీ ఇది కొంచెం టైం టేకింగ్ అనమాట. అది నేను చేయను, కొంచెం నాకు విసుగ్గా అనిపిస్తుంది. అందుకోసం ప్రణవ్ కప్ చెప్తాను ఆ పని. తను డీప్ క్లీనింగ్ టూ వీక్స్కి ఒకసారి చేస్తాడు ఆ వ్యాక్యూమ్ క్లీనర్ తోటి. నేను వచ్చేసి మాపింగ్ స్టిక్ తోటి వీక్కి త్రీ టైమ్స్ చేస్తాను అనమాట మాపింగ్ మినిమం. లేదంటే ఇంక అంతే. ఎందుకంటే మా పిల్లలు అటు ఇటు చెప్పులు వేసుకుని తిరిగేస్తారు ఫుల్గా, షూ వేసుకుని మొత్తము ఇల్లంతా తిరిగేస్తారు అటు ఇటు, హాలు తర్వాత మొత్తం అంతా ఫ్లోర్ అంతా. ఈ మధ్యనే కొంచెం స్ట్రిక్ట్గా చెప్తున్నా, వద్దు మీరు అటు ఇటు తిరగద్దు, నేను చేయలేకపోతున్నాను అని చెప్తే ఓకే అని చెప్పి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అక్కడ షూస్ అక్కడ వదిలేసి వస్తున్నారనమాట. వాళ్ళు ఏంటి స్ట్రైట్ అవే ఏదో నాకు చెప్పారనుకుంటారు అనమాట. బయట నుంచి రాగానే లోపలికి నాతో కబుర్లు చెప్పాలనుకుంటారు, స్ట్రైట్గా వచ్చేస్తారు చెప్పులు వేసుకుని. తర్వాత అయ్యో సారీ సారీ మమ్మీ అని వెళ్తారు, ఆ లోపే డస్ట్ అంతా వచ్చేస్తుంది. సో ఈ మధ్యన నేను చెప్తున్నాను కదా, ఇంక గుర్తు పెట్టుకుని వాళ్ళు అక్కడే వదిలేసి వస్తున్నారు. ఇంకా రోజు మాపింగ్ చేయడం కావాలని మొన్న ఏం చేశాను, ఆల్మోస్ట్ ఎవ్రీ టూ డేస్కి ఒకసారి మాపింగ్, అది కూడా వాళ్ళ ఎదురుగుండా చేయడం మొదలుపెట్టాను అనమాట. చేయడం మొదలుపెట్టేప్పటికి మమ్మీ ఇంత కష్టపడిపోతుందా అని చెప్పి ఫీలింగ్ ఎక్కువైపోయి అప్పటి నుంచి వాళ్ళు షూస్ అవి కరెక్ట్గా వదలడం మొదలుపెట్టారు. ఎవరైనా పిల్లలు మాట వినట్లేదు అనుకోండి, పనులు వాళ్ళ ఎదురుగుండా చేయండి. వాళ్ళు పడేసిన ఐటమ్స్ కానీ వాళ్ళ ఎదురుగుండా క్లీన్ చేయడం, వాళ్ళ ఎదురుగుండా మడత పెట్టడం, ఇంక వాళ్ళు చేసిన మెస్ అంతా మనం వాళ్ళ ఎదురుగుండా చేసి కొంచెం అలసిపోయినట్టు చూపించడం, ఇలా అలసిపోతున్నాను నేను అని చెప్పడం చేయిస్తే వాళ్ళు తప్పకుండా చేంజ్ అవుతారు, తప్పకుండా మార్చుకుంటారు వాళ్ళ పద్ధతి. నేను ఎందుకంటే మా ఇంట్లో నేను అలాగే చేస్తాను అనమాట. జనరల్గా ఎవరు లేనప్పుడు పని చేసుకుంటాను నేను, కానీ ఏదైనా వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు తెలుసుకోవాలి అనుకునేది ఏదైనా సరే వాళ్ళు ఎదురుగుండా చేస్తాను నేను. ఇదివరకు కుకింగ్ చేసినప్పుడు లైక్ ఇది బాగాలేదు అది బాగాలేదు అనేవారు మా పిల్లలు. తర్వాత తర్వాత ఏం చేశాను, వాళ్ళు ఎదురుగుండా కుక్ చేయడం మొదలుపెట్టాను. వాళ్ళు ఎదురుగుండా కట్ చేయడం, వాళ్ళు ఎదురుగుండా చేయడం, లేదా వాళ్ళది అడిగి ఏమి ఇది వేయినా ఇంగ్రీడియంట్స్ అదేనా ఇంగ్రీడియంట్స్ అని చెప్పి అడిగి వేయడం, అలాంటివన్నీ చేయడం వల్ల ఓకే ఈ ఐటెంలో ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఇలా కట్ చేశారు, ఇలా చేశారు, ఇంత టెంపరేచర్లో వేడయింది ఇది, ఇవన్నీ తెలుసుకోవడం వల్ల వాళ్ళకి ఫీల్ కూడా తినడానికి వాళ్ళ టేస్టీగా అనిపిస్తుంది. అంటే వాళ్ళే కుక్ చేశారా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట వాళ్ళకి. నేను చెప్పులు వేసుకుంటున్నాను కూర్చుని, నుంచి వేసుకోలేకపోతున్నాను, షూస్లా ఉంటాయన్నమాట, సాక్స్లాగా అవి వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒక సౌండ్ వచ్చింది కదా మీకు, వాటర్ సౌండ్. అదేంటంటే వాటర్ యాప్ పెట్టుకున్నాను నా దాంట్లో. ఎవ్రీ టూ అండ్ టూ అవర్స్కి something like one and half అవర్కి అలాగా వాటర్ తాగమని ఇండికేషన్ ఇస్తూ రిమెంబర్ రిమైండర్ వస్తూ ఉంటుందన్నమాట నాకు. లేదంటే నేను దాన్ని మర్చిపోతూ ఉంటాను. సో రోజుకి నేనైతే ఆల్మోస్ట్ వెరీ క్లోజ్గా ఫోర్ లీటర్స్ ఆఫ్ వాటర్ తాగుతాను. అది చెప్పినప్పుడైతే తాగనులేండి, కానీ అది ఒకసారి గుర్తు చేసిన తర్వాత నాకు మళ్ళీ గుర్తుంటుంది కదా, మాకు కొంచెం వెరీ క్లోజ్గా లైక్ హాఫ్ అన్ అవర్ వరకు. సో ఆ టైంలో ఏదో టైంలో తాగుతాను. అది చెప్పిన వెంటనే నేను తాగడం కుదరదు నాకు, ఏదో ఒక పనిలో ఉంటాను నేను. సో రోబో కూడా బాగానే వర్క్ చేస్తుంది, కానీ నేను మాత్రం జనరల్గా చీపురు పెట్టి తుడుస్తాను. చీపురు పెట్టి తుడిచేసుకుంటూ ఉంటాను. ఎవ్రీ ఆల్టర్నేట్ డే తుడుస్తాను అనమాట చీపురు పెట్టి. రోజు రోబో వదిలేస్తూ ఉంటాను. సో ఈరోజు తుడుస్తున్నాను, నేను తుడవలేదు నేను. సో ఇదంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది కదా, కొంచెం ఫ్రెష్గా ఉంటుంది ఇల్లు. ఎన్ని రోజులు అనుకున్న క్లీనింగ్ మాత్రం పెద్ద ప్రాసెస్ అండి. అందరూ కలిసి చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఒకళ్ళు క్లీనింగ్, ఒకళ్ళు మాపింగు, ఒకళ్ళు డిష్ వాషింగ్ అలా చేసుకుంటే. కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే నేను హౌస్ వైఫ్ని కాబట్టి, నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి నో ఇష్యూస్. ఇప్పుడు వీళ్ళందరూ చదువుకోవాలి, వర్క్ వెళ్ళాలి, రావాలి, ఈ సంథింగ్ లైక్ వాళ్ళకి సోషల్ లైఫ్ ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పుడు వాళ్ళకి టైం ఉండదు కదా ఇంట్లో ఉండడానికి. ఇంట్లో ఉన్నప్పుడు నేను హెల్ప్ తీసుకుంటాను, వాళ్ళు ఇంకా లేనప్పుడు కుదరదు, ఇంకా నేనే చేసుకోవాల్సి ఉంటుంది. మేము ఇండియాలో గేటెడ్ కమ్యూనిటీలో ఒక అపార్ట్మెంట్ తీసుకున్నాం అనమాట. అది చాలా నచ్చేసింది నాకు. మా చెల్లయ్య వాళ్ళు కూడా అక్కడే తీసుకున్నారు. మా చెల్లె వాళ్ళే ఫస్ట్ తీసుకున్నారు. దాని తర్వాత మేము నాకు కూడా అక్కడే కావాలని చెప్పి వెంకట్తో చెప్తే వెంకట్ సరే అని చెప్పి తీసుకున్నారు అక్కడే. దానికి వర్క్ అది జరుగుతుంది. I'm so excited అనమాట. దానికి సంబంధించిన వీడియోస్ ఏమైనా అప్డేట్స్ ఇంటికి పంపిస్తే నాకు మా చెల్లి ఏమైనా మీకు తప్పకుండా అప్డేట్ చేస్తాను. ప్రస్తుతానికి నా దగ్గర వీడియోలు కానీ అవేమీ లేవన్నమాట. అంటే అది ఎక్కడ తీసుకున్నాం అనేది మెన్షన్ చేయకూడదు కాబట్టి యూట్యూబ్ కాబట్టి నేను చెప్పట్లేదు. ఒక గేటెడ్ కమ్యూనిటీలో అయితే తీసుకున్నాము. చాలా నచ్చింది నాకు, మంచిగా ఉంది మెయింటెనెన్స్ అది కూడా. నేను చూశాను, నేను ఇండియా వెళ్ళినప్పుడు నేను చూశాను అనమాట. నాకు చాలా చాలా నచ్చింది. యాక్చువల్గా ఫస్ట్లో గేటెడ్ కమ్యూనిటీ అంటే నాకు అంత మంచి అభిప్రాయం ఉండేది కాదు. ఏదో జైల్లో ఉన్నట్టు, మనం లోపలికి వెళ్ళడానికి కూడా మన పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళాలా అని ఒక ఫీలింగ్ ఏదో అలా అనిపించేది ఫస్ట్లో. కానీ ఇప్పుడు వచ్చేసి సెక్యూరిటీ వైజ్ చూసుకుంటే అందులోనూ హైదరాబాద్ అలాంటి సిటీస్లో చాలా చాలా సెక్యూర్డ్గా ఉండాలి. ఇండివిజువల్ హౌసులు తీసుకుంటే సేఫ్టీ అసలు లేదు అని చెప్పాలి. ఎవరు వచ్చి తలుపు కొట్టినా మనం గమ్ముని తీయాల్సిందే, తీస్తాము. వాళ్ళు ఎవరు వచ్చారో తెలియదు, మనకి టెన్షను. ఇంటి పక్క వాళ్ళు కూడా వాళ్ళు ఎవరు అనేది కూడా గమనించరు, ఏం జరుగుతాయో తెలియదు. ఇంట్లో పిల్లలు ఒక్కొక్కళ్ళు వదిలేసి వెళ్ళాలంటే టెన్షను, ఇవన్నీ ఉంటాయన్నమాట. అదే గేటెడ్ కమ్యూనిటీ అనుకోండి, చక్కగా మంచిగా సర్వీస్ ఉంటుంది. ఎవరిని ఎవరు పడితే వాళ్ళని లోపలికి రానివ్వరు వితౌట్ our permission. And ఎక్కడ పడితే అక్కడ మంచి కెమెరాలు, తర్వాత కనీసం ఒక యాభై అరవై మంది ఈ గోర్ఖాలే ఉంటారు, అటు ఇటు తిరిగే వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళే ఉంటారు. తర్వాత క్లీన్ చేసేవాళ్ళు అందరూ కలిపి రో మొత్తం మీద రోజు మొత్తం మీద హండ్రెడ్ పీపుల్ వర్క్ చేస్తారు తెలుసా గేటెడ్ కమ్యూనిటీలో. సో అంతమంది సెక్యూరిటీ మధ్య మన పిల్లలు ఉండడం, మనం ఉండడం చాలా మంచిది అని నేనైతే ఇప్పుడు అనుకుంటున్నాను. ఇంతకుముందు ఎప్పుడూ అలా అనుకోలేదు నేను. ఇంతకుముందు నాకు అపార్ట్మెంట్ కల్చర్ అంటే అసలు నచ్చేది కాదనమాట. ఇండివిజువల్ హౌసే కావాలి అని నేను చాలా అనుకున్నాను. ఇంత అన్నీ కూడా మాకు ఇండివిజువల్గానే ఉన్నాయి, ఏది కూడా అపార్ట్మెంట్ సిస్టమ్ అంత లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఇది తీసుకోవడం నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చక్కగా బాగుంటుంది సెక్యూరిటీ, సరదాగా వెళ్ళి ఉండి కొన్ని రోజులు ఉండి రావాలన్నా కూడా ఇండియాలో ఒక్కొక్కరు ఒకవేళ సపోజ్ వెంకట్ విడిగా నేను విడిగా వెళ్ళాల్సి వచ్చినా ఇండియాకి మధ్య మధ్యలో వెళ్ళి టూర్కి వెళ్తాం కదా, ఒక వన్ మంత్ టూ మంత్స్ అలాగా వెళ్ళినప్పుడు ఉండాల్సి వచ్చిన సెక్యూరిటీగా ఉంటుంది అని చెప్పి ఇంక మేము అది ప్రిఫర్ చేసాం అనమాట. ఫ్యూచర్లో పిల్లలు కానీ సరదాగా వెకేషన్ హోమ్ కింద పెట్టుకోవచ్చు కదా అక్కడ, సో బాగుంటుంది అని చెప్పి అనుకున్నాము. ఎవరైనా సరే గేటెడ్ కమ్యూనిటీ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి, ఏమాత్రం ఎఫోర్డ్ చేయగలిగినా gated community is the best అనమాట. పిల్లలకు గ్రో అవ్వడానికి మంచి కమ్యూనిటీ ఉంటుంది, పిల్లలకు కూడా మైండ్ సెట్ అదే మైండ్ సెట్లో ఉన్న పీపుల్ మంచిగా దొరుకుతారు.
బాగుంటుంది. ఆడుకోవడానికి కూడా పిల్లల గురించి మనం వరి అవ్వక్కర్లేదు. చక్కగా వాళ్ళే వెళ్తారు, వాళ్ళే ఆడుకుంటారు, వాళ్ళే సెక్యూర్డ్గా ఇంటికి వచ్చేస్తారు. అదే మనం రెగ్యులర్ అపార్ట్మెంట్స్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. అంటే మరీ అంత నేను దాని గురించి బ్యాడ్గా ఏం చెప్పట్లేదు, కానీ కొంచెం వరి అవ్వాల్సి ఉంటుంది మధ్య మధ్యలో. అవి కూడా బాగానే ఉంటాయి. యాక్చువల్గా మా చెల్లయ్య వాళ్ళు మొన్నటిదాకా రెగ్యులర్గా నార్మల్గా అపార్ట్మెంట్లోనే ఉండేవారు. అక్కడ కూడా చక్కగా కమ్యూనిటీలాగా పిల్ల అన్ని అపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఉండేవారు. మంచిగా పిల్లలందరూ అన్ని అపార్ట్మెంట్స్ పిల్లలు కలిసి ఆడుకునేవారు. అన్నీ బాగుండేవి. కానీ ఆ వీధుల్లోకి ఎవరు పడితే వాళ్ళు వస్తారు. మరి డ్రైవింగ్ కూడా ర్యాష్గా చేస్తారు, పిల్లలు ఆడుకుంటుంటారు. అలా ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి. అలాగే ఒక అబ్బాయిని అయితే కిడ్నాప్ చేయడం కూడా ట్రై చేశారనమాట. లాస్ట్ ఇయర్ నేను ఉన్నాను అప్పుడు ట్రై చేశారు. అప్పుడు గ్రూప్లో కూడా పెట్టారు. నాకు చాలా భయమేసింది. ఆ తర్వాత ఇంక చెల్లి వాళ్ళు ఇందులో మూవ్ అయిపోయిన తర్వాత నేనైతే చాలా హ్యాపీ. ఇంకా మా చెల్లి వాళ్ళ పాప కోసం I'm very happy. పోన్లే ఇంక సెక్యూర్డ్గా ఉంటుంది కదా, ఇంక వరి అవ్వక్కర్లేదు మనం. పిల్ల స్కూళ్ళు ఇల్లు తప్ప ఇంకా ఇంట్లోనే బాగుంటుంది. అలానే ఇంట్లో బంధించేసాము అన్న ఫీలింగ్ ఉండదు పిల్లలకి. చక్కగా కమ్యూనిటీ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ప్లే గ్రౌండ్ ఉంటుంది, ఇంకా అన్నీ ఉంటాయి కదా. వాలీబాల్ ఉంటుంది, సారీ బాస్కెట్బాల్ బాస్కెట్బాల్ ఉంటుంది. తర్వాత tennis courts, indoor tennis courts ఉంటాయి. ఇంకా అన్నీ చాలా బాగుంటాయి అనమాట. చక్కగా డ్యాన్స్ క్లాసులు మనం సైన్అప్ చేసుకోవచ్చు, యోగా క్లాసులు, డ్యాన్స్ క్లాసులు, ఇంకా ఇంకా అలా చిన్న చిన్నవి చాలా చాలా బాగుంది. నాకైతే నచ్చింది. జిమ్ కూడా ఉంది, ఇంకా అన్నీ బాగున్నాయి. ఎవరికి ఏ యాక్టివిటీ నచ్చుతుందో ఆ యాక్టివిటీకి మనం వెళ్ళొచ్చు. చక్కగా ఒక హాల్ ఉంటుందన్నమాట. ఆ హాల్లో మనం ఏది కావాలంటే అది పెట్టించుకోవచ్చు. ఇప్పుడు సింగింగ్ కానీ డ్యాన్సింగ్ కానీ ఇవన్నీ మనం బుక్ చేసుకుంటే ఆ హాల్లో మనం వెళ్ళి నేర్చుకోవచ్చు అనమాట. అది కాకుండా మన ఫంక్షన్స్ చేసుకోవడానికి హాల్స్ కూడా ఉన్నాయి మంచిగా. మా చెల్లి వాళ్ళ పాప బర్త్డే చాలా చాలా బాగా చేశారనమాట లాస్ట్ ఇయర్. అప్పుడు అటెండ్ అయ్యాం మేము. అక్కడ మంచి ఫంక్షన్ హాల్ రెండు ఉన్నాయి. ఒకటి బాగా కొంచెం చిన్నది, కొంచెం పెద్దది. సో మంచిగా మనకి జనాలను బట్టి బేచ్ నార్మల్ ఫంక్షన్ ఒక two hundred people three hundred people వరకు ఒక హాల్ పట్టేస్తుంది, ఈజీగా పట్టేస్తుంది. సో అలాంటి హాల్ ఒకటి ఉంది, వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు పట్టే హాల్ ఒకటి ఉందన్నమాట. అలాగా చూసుకుని అన్నీ ఉన్నాయా లేదా చూసుకుని కొనుక్కోవాలి. గేటెడ్ కమ్యూనిటీ అంటే ఏదో గేటెడ్ కమ్యూనిటీగా సెక్యూరిటీ ఒకటే ఉంటే సరిపోదు. ఈ ఫీచర్స్ అన్నీ ఉన్నాయా లేదా, మనకి హాల్స్, ఈ జిమ్లు, ఈ స్విమ్మింగ్ పూలు, రకరకాల ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయా లేదా చూసుకుని కొనుక్కోవాలి. అలాగే మన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే అందులో చాలా బాగుంటుంది. లేదంటే మనమే ఫ్రెండ్స్కి లైక్ మనం ఏదైనా అపార్ట్మెంట్ తీసుకున్నాం అనుకోండి, అందులోనే మనం సజెస్ట్ చేయొచ్చు. లైక్ మనకి ఏదైనా ఉంటే ఇదిగో ఈ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, మీకు కావాలా అని అందరినీ అడిగి అందరికీ చెప్పాలి. మనం చెప్తే వాళ్ళు కూడా చూసుకుంటారు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు. అందులోనే మనకి ఫ్రెండ్స్ కూడా ఏర్పడతారు చక్కగా. కొత్త వాళ్ళు ఏర్పడతారు, కానీ పాత వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది కదా. మనతో పాటు ఇంతకు ముందు నుంచి మన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది కదా. మా చెల్లి అలాగే వాళ్ళు వర్క్ చే వర్కింగ్ ప్లేస్లో ఉండేవాళ్ళు చెప్పిందనమాట. వాళ్ళు కూడా కొనుక్కున్నారు అక్కడే. సో చక్కగా వాళ్ళతో పాటు కలుస్తూ ఉంటారు రోజును, అంత బాగుంటుంది. వాకింగ్ చేస్తూ ఉంటారు, థింగ్స్ are like that. రోజు చక్కగా బిల్డింగ్ల చుట్టూ వాక్ చేస్తుంటారు. చాలా నచ్చేసింది నాకైతే. అక్కడ కూడా కొన్ని రోజులు స్పెండ్ చేయాలని నాకైతే అనిపించింది.
చూడాలి ఎలా ఉంటుంది లైఫ్ అనేది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇక్కడే, ఇంకా ఏదో వెళ్ళి టూ మంత్స్ త్రీ మంత్స్ ఉండి రావడమే తప్ప ఇంకా ప్రస్తుతానికైతే మూవ్ అయ్యేది ఏం లేదు. ఇంకా పిల్లలు అది స్టడీస్ అవి ఉన్నాయి కదా, సో పిల్లలు సెటిల్ అవ్వాలి, అప్పుడు మాకు ఫ్రీడమ్ దొరకాలి వెంకట్కి నాకు కూడా. చూసారు కదా మంచి సీరియస్గా ఎంతలా చేసేస్తుందన్న మాపింగ్, మామూలుగా మాపింగ్ కాదనమాట. మొత్తం ఆహాలు ఈహాలు మొత్తం చాలా పెద్దదే కొంచెం ఇల్లు, అంటే మరీ పెద్దది మా ఇల్లు అని నేను చెప్పట్లేదు, కొంచెం పని చేయడానికి పెద్దదే, అంత చిన్నదేం కాదు. సో చాలా పని పనికి మాత్రం పెద్దదే. సో దాంతో నేను చేయలేకపోతూ ఉంటాను అప్పుడప్పుడు. ఈవేళ కూడా నేను ఎక్స్ట్రా పని ఏం పెట్టుకోలేదు, ఆ పులుసు ఒక్కటే పెట్టుకున్నాను రెసిపీలో. ఓన్లీ అంటే మాపింగ్ క్లీనింగ్ ఇవన్నీ పెట్టుకున్నాను కదా, సో ఇవన్నీ నేను చేయలేను అనమాట. ఇంకా ఇంకా అక్కడ బ్లూ బ్యాగ్లో కనబడుతున్నాయి చూసారా, అవన్నీ నేను వాష్ చేయాలి బట్టలు. యాక్చువల్లీ పిల్లలు వాష్ చేసేస్తారు, ఈవేళ ప్రణవ్ని వాష్ చేయమని చెప్దామని అక్కడ పెట్టాను. ఒకవేళ వాడు కనుక కుదరకపోతే నేను చేసుకోవాలి. సో అందు గురించి నేను ఎక్స్ట్రా పని ఏం పెట్టుకోలేదు, ఒక పులుసు ఒక్కటే చేస్తాను ఇంకా ఈవేళకి. ఇంక నేనేం చేయదలుచుకోలేదు వంట కూడా లేదు. అసలు మామూలుగా అయితే ఒకటి ఆర్డర్ చేసేస్తున్నాం బయట నుంచి ఏదైనా పని ఉన్నప్పుడు, కానీ ఈరోజు ఇంకా ఇంట్లోనే తినాలని ఉంది. అది కాకపోయినా నాకు ఎందుకు నా పులుసు తినాలని ఉందన్నమాట. సో నేనైతే బాగా చేస్తాను, వెంకట్ కన్నా కూడా పులుసులు నేను బాగా చేస్తాను, సో నేనే చేయాలి అది. సో మొత్తానికి అది పెట్టుకున్నాను రెసిపీ. ఏదైనా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది కదా, పొటాటో ఫ్రై అలా ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా రైస్ పెట్టాలి ఫ్రెష్గా, చేస్తే చపాతీ చేసుకోవాలి. కానీ ఇవన్నీ అంటే చూడాలి, చెప్తున్నాను కదా ఒక్కొక్కటి యాడ్ అవుతూ ఉంటాయి మెనూలో నాకు. ఎందుకంటే వాళ్ళకి ఇది ఇష్టం, వాళ్ళకి అది ఇష్టం, వెంకటికి చపాతీ ఇష్టం, అలా అలా యాడ్ అయిపోతూ ఉంటాయి. ఫస్ట్ నేను ఒకదాంటోనే మొదలు పెడతాను ఇదే చేద్దాము అని, కానీ దాని తర్వాత ఇంకోటి ఇంకోటి అలా నాలుగు ఎన్నో యాడ్ అవుతాయి అనమాట. ఈవేళ కూడా అలాగే అయ్యేటట్టుంది. ముద్దపప్పు ఆల్రెడీ బాయిల్ చేసింది ఉంది, సో పులుసు ఉంది, రెండు ఐటమ్స్ అయ్యాయి అక్కడికి. పెరుగు ఓకే, అక్కడికి త్రీ ఐటమ్స్. తర్వాత చపాతీ చేస్తే ఫోర్ ఫోర్ ఐటమ్స్ అవుతాయి. చపాతీ మాత్రం కొంచెం డౌటేలండి, ఇవాళ ఎగ్గొట్టడానికి ట్రై చేస్తాను. రెసిపీస్ చూపిద్దామని ఎంతలా అనుకుంటానో నేను, కానీ అస్సలు అవ్వట్లేదు ఈ మధ్యన. ఇప్పుడు కూడా యాక్చువల్గా ఈ వీడియో నేను అనుకున్నాను క్లీనింగ్ వీడియో కట్ చేసేసి నేను రెసిపీ చూపించుదామని అనుకున్నాను. అసలు నాకు ఓపిక లేదు. ఇప్పుడు కట్ చే ఇప్పుడు నేను ఇది పని అవగానే ముందు అసలు వంట కూడా చేయదలుచుకోలేదు నేను. హాయిగా కాఫీ తీసుకుని కూర్చుంటాను, కూర్చొని రిలాక్స్ అవుతాను ఈ పని అయిపోయిన తర్వాత. అంటే మిల్క్ కాఫీ ఏం కాదులేండి, బ్లాక్ కాఫీయే, బట్ స్టిల్ చాలు నాకు అది, నాకు అలవాటు అయ్యింది కదా బ్లాక్ కాఫీ. ఇప్పుడు చాలా చాలా అంటే చాలా రిలాక్స్ అవుతాను అనమాట. చూసారు కదా ఎంత డీప్ క్లీన్ చేస్తున్నానో నేను, ఇంకా చాలా నొక్కి నొక్కి తుడుస్తున్నాను స్టిక్ తోటి. మీకు చెప్తే నమ్మరు, నాకు వెరీ క్లోజ్గా టెన్ ఇయర్స్ నాకు మాపింగ్ స్టిక్ లేదు తెలుసా, చేతితో చేసేదాన్ని అప్పుడు.
ఇంత వెయిట్ కూడా ఉండేదాన్ని కాదులేండి. అందుకనే, ఎందుకంటే నేను చేత్తో చేయడం వల్ల ఇల్లంతా ఇదే ఇల్లు చేత్తో చేసేదాన్ని. ఇప్పుడు మాపింగ్ స్టిక్తో చేస్తున్నాను కదా, చేత్తో చేసేదాన్ని. నా దగ్గర ఎలక్ట్రానిక్ కూడా ఉండేది కాదు. ఒంగుని చేత్తో మొత్తం మాపింగ్ చేసేదాన్ని. నేను ఆశ్చర్యపోతున్నాను అనమాట ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే, నేనేనా చేసానా అని అనిపిస్తుంది. ఇప్పుడు మాపింగ్ స్టిక్ కాదు, ఎలక్ట్రానిక్ది కూడా ఉందని చెప్పాను కదా, దాంతో కూడా చేయడానికి బద్ధకం వచ్చి స్టిక్తో చేసేస్తున్నాను నేను. అదైతే కొంచెం టైం పడుతుందని చెప్పేసి అలా ఉంది నా పని. సో రాను రాను ఏజ్ కూడా పెరుగుతుంది కదా, సో దాంతో కూడా కొంచెం లేజినెస్ వస్తుందిలేండి, చేయలే చేయలేకపోవడం అలా వస్తుంది. సో అదొకటి, చేసిన పనే చేయడం మొనటమీ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మనకి సర్వెంట్స్ అది ఉండరు కాబట్టి మా పని మేమే చేసుకోవాలి కదా. సో ఇండియాలో అనుకోండి మనకి హెల్ప్ ఉంటుంది. సో దాంతో మనకి అంత అనిపించదు. మధ్యలో సర్వెంట్స్ ఒక రెండు మూడు రోజులు రాకపోయినా, లేకపోతే కానీ ఒకవేళ మధ్యలో పని పని మనుషులు మారుతూ ఉంటారు కదా మెయిడ్స్, ఒక్కొక్కసారి నేను చేయకపోవడం ఇంకొకరు మార్చుకోవడం అలా జరుగుతూ ఉంటాయి కదా. అప్పుడు కూడా మధ్యలో గ్యాప్ వస్తుంది, పదిహేను రోజులు లేకపోతే ఇరవై రోజులు గ్యాప్ వస్తూ ఉంటుంది వేరే వాళ్ళని పెట్టుకోవడానికి మధ్యలో. ఆ పదిహేను రోజులు చేసుకున్నా మనకి కూడా ఒక చేంజ్ ఉంటుంది లైఫ్లో. చేంజ్ ఉండి కొత్తగా అనిపిస్తుంది మనకు, మనమే మన క్లీన్ మన పనులు మనమే చేసుకుని ఏదో ఫ్రెష్నెస్ వస్తుందన్నమాట. మళ్ళీ మనకి బోర్ కొట్టేలోపు మళ్ళీ వేరే సర్వెంట్ వచ్చేస్తారు. సో మనకి ఇబ్బంది అనిపించదు. సో అప్పుడు ఆ పని చేసుకోవడం వేరు, ఎప్పుడూ చేసుకోవడం వేరు. సో నాకైతే నేను వచ్చి ట్వంటీ త్రీ ఇయర్స్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను వచ్చి, ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అవుతున్నట్టుంది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్నీ నేనే కంప్లీట్గా. మరి నాకు రోజు ఇదే పనులు చేస్తే మరి బోర్ కొట్టదా? చాలా బోర్ కొడుతుంది. అందుకే ఇండియా వచ్చినప్పుడు నేను ఫుల్ రిలాక్స్ అయిపోతాను, ఏ పని చేయను అనమాట. మా ఇంట్లో వాళ్ళే చేసుకోవాలి అన్నీ, ఫుడ్ కూడా వాళ్ళే వండి పెట్టాలి, ఆ ప్లేట్లో పెట్టాలి.
హాయ్, చూసారు కదా, టూ మచ్ వర్క్ చేస్తాను, మొత్తం అంతా మాపింగ్ చేస్తాను, తుడిచేసాను, ఇంకొంచెం ఉంది, ఇంకా నేను చేయాలని ఇంకా ఇవాళ ఓపిక అయిపోయింది. ఇప్పుడు వెళ్ళి కొంచెం బ్లాక్ కాఫీ తాగుతా. ఇంకా మార్నింగే కొంచెం పులిహోర తినేసాను నేను. సో బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ అయిపోయినాయి, ఇంక నేనేం తిన్ను. ఇప్పుడు ఓన్లీ బ్లాక్ కాఫీ తాగుతాను. మళ్ళీ కొంచెంసేపు అయిన తర్వాత లెమన్ వాటరు అలా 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 కంటిన్యూ చేస్తాను. ఈవేళ వ్లాగ్ అయితే ఇదే. Thank you for watching my videos. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను యాక్చువల్గా ఏదైనా మాట్లాడాలి మీతోటి అంటే ఏదైనా ఒక వీడియో కంటెంట్ ఉండాలి కదా అని చెప్పి వీడియో ఎలా తీస్తున్నాను తప్ప ఇందులో ఇన్ఫర్మేషన్ ఏమి ఉండదు. జస్ట్ మామూలుగా నేను ఏం చేస్తున్నానో అదే ఉంటుంది. మీకు నచ్చితే చూడండి, బోర్ అనిపిస్తే ఏమనుకోవద్దు, ఓకేనా?
మొత్తానికి ఈరోజు ఫుల్ ఫుల్గా వాయించేశాను మిమ్మల్ని, మీ బుర్ర తినేసాను నాకు తెలుసు. నాకైతే కబుర్లు చెప్పాలని ఉందన్నమాట, అందుకనే ఈ వీడియోని అలా తీశాను కావాలని. ఏదైనా మాట్లాడాలి అంటే ఏదైనా ఒక వీడియో ఉండాలి కదండి, సో అందుకోసం ఈ వీడియో పెట్టాను అనమాట. అంతేగాని ఇందులో ఇన్ఫర్మేషన్ ఏదో ఉంది ఏదో చూపించేయాలి మీకు అన్నట్టు ఏం కాదు, సో తప్పుగా అర్థం చేసుకోవద్దు. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. హ్యాపీగా కాఫీ పెట్టుకుని కూర్చుని రిలాక్స్ అయిపోతాను. రేపు ఇంకా మంచి వీడియో ఏదైనా తీయడానికి ట్రై చేస్తాను, ఇంకా మంచిగా రెసిపీ ఏదైనా పెట్టడానికి అలా ఏదైనా ట్రై చేస్తాను. సో యాక్చువల్గా నేను తాళపత్ర నిధి అనే బుక్ చదువుతున్నాను అనమాట. దాంట్లో ఒక సెవెన్ హండ్రెడ్ ఎన్నో ఉన్నాయన్నమాట సబ్జెక్ట్స్.
సో అవి రోజుకి ఒకటో రెండో వీడియోలు పెట్టినా కూడా అవి నాకు వన్ ఇయర్ టూ ఇయర్స్ వస్తుంది ఆ బుక్. సో రోజు షార్ట్స్ వస్తాయి చూడండి సరదాగా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చెయ్యండి, వీలైతే కామెంట్ కూడా చెయ్యండి షార్ట్స్కి. షార్ట్స్ వెళ్తే కనుక సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అని చెప్పి పెట్టాను. సో జనరల్గా అందరూ సజెషన్స్ ఇస్తున్నారు మా ఫ్రెండ్స్, షార్ట్ పెట్ షార్ట్స్ పెట్టండి, పెడితే మీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అని. సో అందు గురించి అని షార్ట్స్ ఏం పెట్టాలా అని ఆలోచించా. సరే అని చెప్పి అది పెడదాము, అందరికీ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, ఆ బుక్ చదవని వాళ్ళకు కూడా చక్కగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను వంట చేయడానికి ఒక్కొక్కటి రెడీ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అయితే కడిగి అక్కడ పెట్టాను. సో ఇంకా కాఫీ అయితే కలుపుకుంటున్నాను. సో మొత్తానికి ఆ బుక్ అయితే చాలా మంచి బుక్ అండి. తాళపత్ర నిధి అనేది మీకు దొరికితే శుభ్రంగా కూర్చుని సరదాగా కొనుక్కుని చదువుకోండి. మంచి బుక్ అది, చాలా మంచి విషయాలన్నీ ఉంటాయి అందులో. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మరీ సెంటిమెంట్గా అలా ఉంటాయి ఉంటాయి కానీ చాలా విషయాలు మనకు తెలియని ఉంటాయి అన్నమాట. సో ఒకసారి ఆ బుక్ దొరికితే మాత్రం మంచిది, గొల్లపూడి మా ఉంటుంది, అది మంచిగా కొనుక్కోండి తాళపత్ర నిధి అని చెప్పి. చాలా బాగుంటుంది ఆ బుక్, తప్పకుండా కొనుక్కొని చదవండి అది. అందులో కొన్ని చెప్పాను కదా, కొన్ని చాలా బాగుంటాయి అన్నమాట, మనకు తెలియని విషయాలు తెలుసుకోవచ్చు. లేదంటే నేను సరదాగా ఇలా పెడుతున్నాను కదా వీడియోస్, మీరు ఇందులో విన్నా కూడా సరిపోతుంది. అంటే ఈ బుక్ అంతా నేను చెప్పేటప్పటికి ఒక టూ ఇయర్స్ పడుతుంది మరి, ఆయన మధ్యలో బ్రేక్స్ కూడా రావచ్చు. సో మీరైతే కొనుక్కుని చదువుకున్నారనుకోండి వెంటనే చదువుకోవచ్చు. కాఫీ అయితే రెడీ అయిపోయిందండి. నేను కూర్చుని శుభ్రంగా ఎంజాయ్ చేస్తాను, మీరు కూడా హ్యాపీగా నా రిలాక్స్ అయిపోయండి. ఓకేనా, బాయ్.